జేసునాధుని దివ్య హృదయ పూజిత మాసము. నాల్గవ రోజు దివ్య హృదయము, దివ్య సత్ప్రసాదము మన ఆత్మలకు భోజనముగాను జీవముగాను ఉండి మనతో వాసము చేయుటకు యేసునాథుడు తన దివ్య హృదయ ప్రేమ వలన ప్రేరేపింపబడి దివ్య సత్ప్రసాదము స్థాపించిరి. ఆయన తన దివ్య శరీరముతో దివ్య సత్ప్రసాదములో వేంచేసినందున ఆయన దివ్య హృదయము అందులోనే నిజముగా ప్రసన్నమయ్యున్నది. కాబట్టి మనము దివ్య సత్ప్రసాదమును స్వీకరించి ఆరాధించునప్పుడు తిరు హృదయమును ఆరాధించుచున్నాము. కాని అనేకమంది ఆ తిరు హృదయ ప్రేమను మరచి అమర్యాదగా మెలగుచు అవమానపరుస్తున్నారు. కావున దివ్య సత్ప్రసాదము లోకొనుట మూలముగా తిరు హృదయమునకు ఊరట కలిగించి ప్రేమకు ప్రతి ప్రేమ చూపించుటకు మంచి క్రైస్తవులు ప్రయాసపడవలయును. మానవాళిపైనగల ప్రేమను యేసు అనేక విధముల వ్యక్తపరచారు. మరీ ముఖ్యముగా దివ్య సత్ప్రసాదములో మనకు ఈ విషయము స్పష్టముగా తెలియుచున్నది. దివ్య సత్ప్రసాదమునకు తన దివ్య హృదయమునకు ఉన్న అవినాభావ సంబంధమును పునీత మార్గరీటమ్మ గారికి మూడుసార్లు దర్శనమిచ్చి తెలియపరచి, మనుష్యులను అత్యంత అనురాగముతో ప్రేమించే హృదయము ఇదిగో అని చెప్పిరి. అంతేగాదు, ఇంకా ఇలా అంటున్నారు, కుమారి, నీవు ఎన్నిసార్లు దివ్య సత్ప్రసాదము లోకొనుటకు గురువులు నీకు అనుమతి ఇస్తారో అన్నిసార్లు దివ్య సత్ప్రసాదమును స్వీకరించుము. మరీ ముఖ్యముగా నెల మొదటి శుక్రవారం సత్ప్రసాదము పుచ్చుకొనుము. నా తిరు హృదయ పండుగను ఘనంగా కొనియాడే రోజు ప్రత్యేకంగా మంచి పాప సంకీర్తనము చేసి దివ్య సత్ప్రసాదమును భక్తితో స్వీకరించు. నాకు విరోధముగా చేసిన ఒక్కొక్క పాప దోషమునకుగాను నింద పరిహారముగా సమర్పించుకొనుము. ఈ రోజుల్లో అనేక దేశములలో ప్రజలకు దేవునిపై విశ్వాసము లేదు. దివ్య సత్ప్రసాదము మీద భక్తి పూర్తిగా తగ్గిపోతుంది. కొన్ని అసత్యమతములు దివ్య సత్ప్రసాదమును గూర్చి అబద్ధపు బోధనలను చేయుటచే అనేకమంది క్రైస్తవులు చెడిపోవుచున్నారు. దివ్య సత్ప్రసాదమును పుచ్చుకొను క్రైస్తవుల సంఖ్య నానాటికి తగ్గిపోవుటయేగాక వారిలో దైవభక్తి, దేవప్రేమ నశించిపోతున్నవి. అట్టి తరుణమున దివ్య రక్షకుడు యేసు తన దివ్య హృదయము మీద భక్తిని పునీత మార్గరేటమ్మ గారికి ఆమె మూలంగా లోకమంతటికి బయలుపరచి మానవాళి హృదయాలలో దైవప్రేమను రగిలింపజేస్తున్నారు. సత్ప్రసాదమును సంధింపచేయు ఉత్తమమైన మార్గము తిరు హృదయము మీద భక్తి ఈ ఊర్లలో ప్రకాశించియున్నదో ఆ ఊర్లలో దివ్యసత్ప్రసాదమును అనేకమంది క్రైస్తవులు భక్తిగా లోకొంటున్నారు.
అంతేకాదు, ఆ ఊర్లలో నెల మొదటి శుక్రవారమును ఒక గొప్ప పండుగ దినముగా భావించి దివ్య సత్ప్రసాదమును యావన్మంది క్రైస్తవులు ఎంతో భక్తిగా స్వీకరిస్తున్నారు. పరిశుద్ధ పదో భక్తినాథ పోపుగారు దివ్య సత్ప్రసాదము యొక్క ఆవశ్యకతను తెలుసుకొని అనుదినము స్వీకరించవచ్చునని అధికార పూర్వకముగా ప్రకటించారు. అయినను చాలామంది క్రైస్తవులు దివ్య సత్ప్రసాదమును లోకొని దాని ద్వారా పొందగల ఫలములను పొందలేకున్నారు. దీనికి కారణమేమి? వీరు అవిశ్వాసముతో తగిన ఆయత్తము లేక ఈ దేవద్రవ్యానుమానమును లోకొనుచున్నారు. ఇంకా కొందరు ప్రతిరోజు వాడుక ప్రకారము భక్తి విశ్వాసాలు లేకుండా దివ్య సత్ప్రసాదమును తీయుచున్నారు. మేలెరిగిన స్తోత్రములు చెల్లించుటలేదు. అశ్రద్ధగా, అలవాటు చొప్పున, అమర్యాదగా దివ్యసత్ప్రసాదమును పుచ్చుకొనుచున్నందువల్ల తగిన సుకృత ఫలములు పొందలేకపోతున్నారు. పై చెప్పిన క్రైస్తవులలాగా మీరు ప్రవర్తించవద్దు. నిండు విశ్వాసముతో తగిన ఆయత్తముతో భక్తి శ్రద్ధలతో దివ్య సత్ప్రసాదమును లోకొనండి. దివ్య సత్ప్రసాదములో నిజముగా వేంచేసియుండు తిరు హృదయమును అధికమధికముగా మహిమపరచి మీ నిండు హృదయముతో కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించండి. అప్పుడు దివ్య సత్ప్రసాదము మీ ఆత్మను శుద్ధిపరచి ఈ లోకపు కార్యముల మీద ఆశపడకుండా చేసి తగిన పుణ్యక్రియలతో మీ హృదయమును అలంకరించి ఆత్మరక్షణ పొందునట్లు చేయును. అద్భుత సంఘటన. కొన్ని సంవత్సరముల క్రితం సిరియా దేశములోని ఒక కుగ్రామములో కలరా వ్యాధి సోకింది. ఆ గ్రామములో ఎక్కువ మంది క్రైస్తవులు, చాలా తక్కువ మంది మహమ్మదీయులు ఉన్నారు. ఆ ఊరులోనే ఉన్న విచారణ గురువు క్రైస్తవులందరూ కలిసి సమిష్టిగా జపించారు. సర్వేశ్వరుడు తమ మీద కనికరించాలని, ఈ భయంకర అంటువ్యాధి నుండి కాపాడునట్టుగా దివ్య సత్ప్రసాదములో వేంచేసియుండు యేసునాథుని పుణ్య హృదయమును ప్రార్థించిరి. తమ గ్రామములోని ప్రతి వీధిగుండా దివ్య సత్ప్రసాద ప్రదక్షిణము చేసిరి. వారి భక్తికి, విశ్వాసానికి దేవుడు మెచ్చుకొని వారి మనవిని ఆలకించాడు. అదే రోజు ప్రదక్షిణము ముగిసిన వెంటనే కలరా వ్యాధి కనిపించకుండా ఆ ఊరిని వదలిపోయింది. ఎంతోమంది స్వస్థత పొందారు. ప్రక్క ఊరి గ్రామాధికారి మహమ్మదీయుడు ఈ గ్రామములో జరిగిన అద్భుత స్వస్థతకు ఆశ్చర్యచకితుడై దివ్య సత్ప్రసాద ప్రదక్షిణము వారి గ్రామములో కూడా జరపాలని విచారణ గురువుగారికి మొరపెట్టుకున్నాడు.
గురువు ఆయనను చూచి, మా గ్రామములో క్రైస్తవుల సంఖ్య ఎక్కువ కాబట్టి ప్రదక్షిణ జరిగింది. మీ గ్రామములో మహమ్మదీయుల సంఖ్య అధికముగా ఉన్నది కావున మీ ప్రజలు ఈ ప్రదక్షిణకు ఒప్పుకోరు. మత హింసలు జరుగవచ్చు అని చెప్పిరి. అప్పుడు ఆ మహమ్మదీయుడైన గ్రామాధికారి, స్వామి, ఆ బాధ్యత నాకు వదలండి. ఏ గొడవలు రాకుండా నేను నచ్చ చెప్పుకుంటాను. దివ్య సత్ప్రసాదమునకు ఎలాంటి అమర్యాద జరగనివ్వను. మా ఊరి ప్రజలందరూ ఈ కలరా వ్యాధి నుండి స్వస్థత పొందాలి. దయచేసి కాదనకండి అని ప్రాధేయపడెను. అందుకు గురువు ఒప్పుకొని ఆ మరునాడే ఆ ఊరిలో దివ్య సత్ప్రసాద ప్రదక్షిణ జరిపించారు. అన్ని వీధులు అతి శృంగారముగా అలంకరించబడ్డాయి. దేదీప్యమానంగా దీపాలు వెలుగుతూ ఉన్నాయి. క్రైస్తవ భక్తులు బారులు తీరి ప్రార్థనలతో సత్ప్రసాదము వెంటనడుస్తున్నారు. కాని కొందరు మహమ్మదీయులు కోపావేశముతో ప్రదక్షిణను అడ్డగించారు. దివ్య సత్ప్రసాద ప్రదక్షిణ తమ ఇంటి ముందుకు వచ్చినప్పుడు క్రైస్తవ సోదరులను నానా తిట్లు తిట్టి దూషించ మొదలుపెట్టారు. గ్రామాధికారియైన మహమ్మదీయుల గురువు జరిగిన తప్పిదమునకు చింతించి వారి తప్పిదములను క్షమించమని విచారణ గురువు వద్ద వేడుకున్నాడు. పాపం, ఆ రోజే ఆ ఊరి మహమ్మదీయ మత గురువు వాంతి చేసుకొని 3 గంటలలోపే చనిపోయాడు. దివ్య సత్ప్రసాద ప్రదక్షిణ పూర్తి చేయబడింది. కలరా వ్యాధి మటుమాయమైపోయింది. వ్యాధి సోకిన వారందరూ పూర్తి స్వస్థత పొందారు. ఈ అద్భుత సంఘటన సిరియా దేశమంతా వ్యాపించింది. భక్తులు వేనోళ్ల పొగిడారు. దివ్య సత్ప్రసాదములో వేంచేసియుండు యేసునాథుని దివ్య హృదయమునకు మహిమయు స్తోత్రము చెల్లించి ఆరాధించారు. పునీత మార్గరేటమ్మగారి సుకృత వాక్యము: మన హృదయము త్రియేక సర్వేశ్వరుడు నివసించు దేవాలయమని ఎల్లప్పుడూ తలంచుకొనుచు ఏ చిన్న స్వల్ప పాపము కూడా చేయక యుందుముగాక. సుకృత జపము. దివ్య సత్ప్రసాదములో వేంచేసియుండు యేసునాథుని దివ్య హృదయమా, మా యందు విశ్వాసము, నమ్మిక, దేవ ప్రేమ అను పుణ్యములను అభివృద్ధిపరచండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక.
ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుదృఢ సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుదృఢ జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగుల ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగియుండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేళ్లను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించు వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటెచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగుచేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపములను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయములు మీ హృదయమునకు ఒప్పియుండునట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరు వారు కనికరించి అడుగుకొను వారులకు మన్నింపు నొసగనవదరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి.